హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు స్పెషల్ కర్రీ అండి, వంకాయ ఎండ్రాయిలు గోంగూర కాంబినేషన్తో కర్రీ చేస్తా అండి. మామూలుగా వంకాయలు ఎండ్రాయిలు వేస్తేనే చాలా బాగుంటుంది, ఇంకా అందులో గోంగూర కూడా యాడ్ చేస్తే ఇంకా సూపర్ అండి టేస్ట్. అయితే ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని మనకి ఎన్ని రొయ్యలు కావాలో అన్ని వేసుకోవాలండి. వీటిని ముందుగా ఫ్రై చేసుకోవాలండి. ఈ రొయ్యల్లో కొంచెం ఇసుక ఉంటుందండి, ఫ్రై చేస్తే
ఇందులో ఉన్న ఇసుక ఇంకా పొట్టు రాలిపోతుందండి. తర్వాత 2-3 సార్లు శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి.
చిన్న రొయ్యలు అనుకోండి, తెల్లగా ఉంటాయి, చిన్నగా ఉంటే వాటిని ఇంత ఫ్రై చేయక్కర్లా, అందులో ఇసుక ఎక్కువ ఉండదండి. అది వేడి నీళ్ళలో వేసి కడిగినా బాగానే ఉంటాయి. వీటిని మాత్రం కంపల్సరీ ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. చూడండి, ఇంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూర వేసుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. గోంగూర త్వరగా మగ్గిపోతుంది. మధ్య మధ్యలో ఇలా మూత తీసి అలా కలుపుతూ ఉండండి. చూడండి, గోంగూర ఉడికిపోయింది. గోంగూర ఉడికిపోయిన తర్వాత ఇలా పప్పు గుత్తితో రుబ్బుకుని మెత్తగా పక్కన పెట్టుకోవాలి. కర్రీ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకోవాలండి. అలాగే కొంచెం పసుపు ఇంకా పచ్చిమిరపకాయలు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. కానీ గోంగూర పులుపు కాబట్టి కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు పడతాయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి బాగా వేగక్కర్లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. తర్వాత మనం కోసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి, వంకాయలు కొంచెం మగ్గేంతవరకు. మధ్య మధ్యలో ఇలా కదుపుతూ ఉండండి, వంకాయలు త్వరగా మగ్గిపోతాయండి. చూడండి, వంకాయలు మెత్తబడ్డాయి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. ఇప్పుడు రొయ్యలు వేసుకుంటే కూరకి టేస్ట్ కూడా వస్తుందండి, రొయ్యల టేస్ట్. చూడండి, వంకాయలు మగ్గిపోయినాయండి. ఇప్పుడు అందులో రుచికి తగినంత ఉప్పు ఇంకా కారం వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని 4-5 నిమిషాలు ఉడకనియాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఇలా ఒక 4-5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉడకనియాలండి. అప్పుడు రొయ్యలు కూడా ఫ్రై అవుతూ ఉంటాయి ఆయిల్లో, కూరకి మంచి టేస్ట్ వస్తుందండి. చూడండి, వంకాయ ఉడికిపోయింది. ఇప్పుడు అందులో గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి.
చూడండి, వంకాయలు ఉడికిపోయినాయండి. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న గోంగూర వేసుకుని 2 నిమిషాలు అలా మూత పెట్టుకుని ఉడకనివ్వాలండి. తర్వాత 2 నిమిషాల తర్వాత ఇలా కలిపేసుకోండి, ఈజీగా కలిసిపోతుంది. ఇంతే అండి వంకాయ గోంగూర ఎండ్రాయిలు. చాలా బాగుంటుందండి, చపాతీలోకైనా రైస్లోకైనా. ఇంకా గోంగూర అంటే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.